Welcome to KR Engineering and Career Guidance YouTube channel. KR Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న viewers అందరికీ స్వాగతం. తప్పకుండా మా ఇంజనీరింగ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. మీరు లైక్ చేయడం వల్ల ఎక్కువ మంది ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్కి కానీ పేరెంట్స్కి కానీ మన యొక్క వీడియో చేరుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి వీడియోస్ని ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్ కానీ పేరెంట్స్ కానీ వారికి షేర్ చేయాల్సింది కోరడం జరుగుతుంది. మరి ఇవి కాకుండా కేఆర్ పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్లో కూడా ఆసక్తి అభ్యర్థులు జాయిన్ అవ్వచ్చు. ఆల్రెడీ 2026కు సంబంధించి జేఈ, ఎంసెట్ మరియు ప్రైవేట్ యూనివర్సిటీకి సంబంధించిన పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్ కూడా ప్రారంభించడం జరిగింది. దానికి మంచి రెస్పాన్స్ వస్తూ ఉంది. ఈ నెల ఎండింగ్తో మనకి ఈ సంవత్సరం కౌన్సిలింగ్స్ అన్నీ దాదాపు కంప్లీట్ అయిపోతాయి. మరి అడ్వాన్స్గా పేరెంట్స్ కోరికపై మనం జూలై ఎండింగ్లోనే ఈ 2026కు సంబంధించిన గ్రూపు ప్రారంభించడం జరిగింది. కాబట్టి ఆసక్తుల అభ్యర్థులు డిస్క్రిప్షన్లో ఇచ్చిన నా ఫోన్ నెంబర్ ద్వారా సంప్రదించి మీరు ఆ గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. మరి ఈరోజు అప్డేట్ ఏంటంటే మనకి సీశాబ్కి సంబంధించి ఆల్రెడీ నిన్న మనం సెకండ్ రౌండ్ యొక్క రిజల్ట్ చూసినాం. సీశాబ్లో సెకండ్ రౌండ్లో ఎవరైతే సీటు పొందిన వారు ఉన్నారో ఆల్రెడీ జోసా నుంచి వచ్చి అక్కడ పీఎఫ్ కట్టి దీనిలో పార్టిసిపేట్ చేసిన వాళ్ళు జస్ట్ మీరు సీట్ను యాక్సెప్ట్ చేసి లేకపోతే మరి ఫ్లోట్లో పెట్టుకోవడం కానీ అట్లా మీకు ఆప్షన్స్ గురించి చెప్పాను, చేయవచ్చు. ఎవరైతే కొత్తగా సీట్ వచ్చిన వాళ్ళు ఉన్నారో వాళ్ళు IAF initial amount fee pay చేయాల్సి ఉంటుంది. మరి రేపటి వరకు ఆ ఫీజు చెల్లించాల్సిన అవసరం అయితే ఉంటుంది. మీరు మరి ఈ సీశాబ్లో ఈ సంవత్సరం 3 రౌండ్స్ ఉండడం వల్ల మనకు సెకండ్ రౌండ్ లోపే మీరు Withdraw చేసుకుంటే మీ యొక్క అమౌంట్ రీఫండ్ అవుతుంది. మరి సీట్ రాని వాళ్ళకైతే థర్డ్ రౌండ్ వరకు కూడా వెళ్ళొచ్చు. ఒకవేళ థర్డ్ రౌండ్లో కనుక వాళ్ళకి సీట్ వస్తే వారి యొక్క అమౌంట్ రీఫండ్ చేయబడదు. అంటే ఇక్కడ ఏంటంటే మనకు అమౌంట్ రీఫండ్ అవ్వాలనుకుంటే సెకండ్ రౌండ్ తర్వాత అంటే ఇప్పుడే రేపటిలోగా మీరు ఎగ్జిట్ అయిపోతే సరిపోతుంది. మరి లేదు మాకు వచ్చిన సీట్ నచ్చలేదంటే మీరు సీటు వచ్చిన వాళ్ళు కూడా మీరు రేపటి వరకు Withdraw అయ్యే అవకాశం కూడా ఉంది. రాని వాళ్ళు ఎగ్జిట్ అవ్వచ్చు, వచ్చిన వాళ్ళు నచ్చకపోతే Withdraw అయ్యే అవకాశం అయితే ఉంది. మరి మీరు ఫైనల్ రౌండ్కి వెళ్ళారంటే తప్పకుండా అక్కడ సీట్ వస్తే జాయిన్ అవ్వాల్సి ఉంటుంది. అంటే ఒకవేళ సీట్ జాయిన్ కాకపోవచ్చు మన ఇష్ట ప్రకారం, సీట్ జాయిన్ కాకపోతే మాత్రం మీ యొక్క అమౌంట్ అనేది రీఫండ్ చేయబడదు. అంటే మీరు ఇప్పటికే సీట్ రాని వాళ్ళు మరి థర్డ్ రౌండ్ వరకు వెయిట్ చేస్తే థర్డ్ రౌండ్లో కూడా మీకు సీట్ రాకపోతే అప్పుడు మీ యొక్క అమౌంట్ మీకు రీఫండ్ అవుతుంది. థర్డ్ రౌండ్లో సీట్ రాకపోతే మరి థర్డ్ రౌండ్లో సీట్ వచ్చిందనుకోండి, మీకు ఆటోమేటిక్గా నచ్చని సీట్ వచ్చినా మీకు జాయిన్ అవ్వకపోతే అమౌంట్ రిఫండ్ చేయబడదు. ఈ విషయం గుర్తుంచుకొని ఎవరైతే సీసాబ్లో పార్టిసిపేట్ చేస్తున్న అభ్యర్థులు మీకు వచ్చిన సీట్లు నచ్చినట్లయితే ఇప్పుడే Withdraw చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. లేదు అమౌంట్ పోయినా పర్లేదు మరొక రౌండ్ చూస్తామనుకున్న వాళ్ళైతే తప్పకుండా మీరు నెక్స్ట్ థర్డ్ రౌండ్ 19th రాబోతూ ఉంది, 19th వరకు చూడవచ్చు. Withdraw చేసుకునే వాళ్ళు మాత్రం Withdraw చేసుకోవడం కానీ, లేదా ఎగ్జిట్ అయ్యే వాళ్ళు మాత్రం రేపటిలోగా మీరు ఎగ్జిట్ అవ్వండి, మీ యొక్క అమౌంట్ రిఫండ్ చేయబడుతుందనే విషయాన్ని తెలియజేస్తూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు.